Hi guys, welcome to Aaradhya's family channel. ఇవాళ నేను వెజిటేబుల్స్ ఆర్గనైజ్ చేయబోతున్నాను. సో ఫస్ట్ అను రేపటి నుంచి స్కూల్ స్టార్ట్ అవబోతున్నాయి. టెన్షన్ టెన్షన్గా ఉంది. ఒక ఒక నరకంలోకి వెళ్ళినట్టు ఉండిద్ది రేపటి నుంచి. మొత్తం ఒక టెన్షన్ టెన్షన్గా ఉండిద్ది. ఏంటి ఏంటి అబ్బాబ్బాబ్బా ఎంత టెన్షన్స్ ఉంటాయో. సో ఇంకా వెజిటేబుల్స్ అయితే ఆర్గనైజ్ చేసేద్దాం. నేను ఇవాళ లేడీస్ ఫింగర్ అయితే ఆర్గనైజ్ చేయట్లేదు అనమాట, ఎందుకంటే ఇవాళ అదే చేయబోతున్నాం అనమాట curry. So let's start now. First అయితే ఆనియన్స్. ఇవన్నీ ఆనియన్స్. ఇలా పాట ఆటలు పా పాటలు ఆటలు చేసుకుంటా పాటలు ఇవన్నీ పాడుకుంటా చేసుకుంటే అలుపు సలుపు ఏం ఉండదు కదా. ఇంకా ఆనియన్స్ చాలా ఉన్నాయి. నా ఫేవరెట్ లేడీస్ ఫింగర్ కదా, సో ఇవాళ అదే కర్రీ చేయబోతున్నాం. ఇంకా ఇక్కడ onions, onions onions pick pick onions. ఇంకా టమాటోస్. ఇది టమాటోస్ కవర్ అన్నమాట. సో నాకు టమాటోస్ నచ్చుతాయి అన్నమాట. తినడానికి కాదు, ఆడుకోవడానికి బాల్స్ లాగా భలే ఉంటాయి. సో ఇంకా మా స్కూల్ గురించి విషయాలు ఏంటంటే, ఇంకా రేపటి నుంచి స్కూల్ స్టార్ట్ అవుతుంది. ఇంకా టెన్షన్స్, మన పేరెంట్స్కి ఏమో టెన్షన్ మొత్తం ఏం ఉండదు అనమాట. వాళ్ళు ఇంకా ఫ్రీగా ఉంటారు. మనం స్కూల్కి వెళ్తాం, వాళ్ళు ఇంట్లో ఉండి ఫ్రీగా పనులు చేసుకుంటారు. మనం ఉన్నాం అనుకో, మనతో మనం ఉన్న మనం ఉన్నా కూడా కొన్ని ఉపయోగాలు ఉన్నాయి, చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి అన్నమాట మనం ఉన్నా కూడా.
చాలా అను రేపటి నుంచి two days half days teachers రామని కాల్ చేశారు, వెళ్ళాలి. ఇంకా వెళ్ళాలి కాబట్టి రేపు రెడీ అవ్వాలి మొత్తం అన్నమాట. ఇంకా ఫ్రీగా ఆ టూ హాఫ్ డేస్ వెళ్ళాలి కాబట్టి మనం ఫ్రీగా ఉండలేం ఆ టూ హాఫ్ డేస్. మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి, అక్కడ హాఫ్ డేస్ ఉండాలి, క్లాసెస్ చెప్తారో లేదో తెలీదు, ఖాళీగా ఉంటామో లేదో తెలీదు. ఇంకా ఆ టూ హాఫ్ డేస్ ఏంటంటే ఒకలాగా అయిపోతుంది. అవి అయిపోతాయి ఎలాగోలా, అవి అవి అయిపోవాల్సిందే, అవి అయిపోవాల్సిందే, అవి అయిపోవాల్సిందే. ఆ రోజు టూ డేస్ హాఫ్ డేస్లో ఎంత నరకం ఉండిద్దో, ఎవరు వస్తారో రాదో తెలీదు, నేను ఒక్కదాన్ని వెళ్తానో లేదో తెలీదు. ఫస్ట్ ఎవరు వస్తారని నా మీనింగ్. మమ్మీ ఏమో ఎల్లు two half days two half days half days అంటారు. మనం ఏం చేస్తాం, మనకి వెళ్ళాలని ఉండాలి కదా. సో గాయ్స్, ఇంకా మనకి వెళ్ళాలని ఉంటేనే మనం వెళ్తాము. మనకి వెళ్ళాలని లేనప్పుడు ఆ టూ డేస్ అలా కలిసిపోవాల్సిందే, ఆ టూ డేస్ అవ్వాల్సిందే. ఇంకా మొత్తం అయిపోయిందనమాట. సో లేడీస్ ఫింగర్స్ ఇవైతే నేను ఆర్గనైజ్ చేయను అనమాట. ఇవాళ అయితే నా ఫేవరెట్ కర్రీ. బాయ్ గాయ్స్, ఇస్కి ఆల్.